Welcome back to our channel Karamchedu Village Cooking. Hi అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముస్లిమ్స్ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈరోజు రంజాన్ స్పెషల్గా మీఠీ సేమియా చేయబోతున్నాను. అదైతే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. ఈ టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలి మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సేమియా తీసుకోవాలండి. ఈ విధంగా సన్నగా ఉండాలి. మన సూపర్ మార్కెట్లో అయితే ఇవి దొరుకుతాయి. ఒక 2 స్పూన్లకి జీడిపప్పు, ఒక 2 స్పూన్లకి కిస్మిస్, ఒక స్పూన్కి వచ్చేసి బాదం, 2 యాలకులు, ఒక పావు కప్పు పంచదార, ఒక 3 స్పూన్లకి నెయ్యి. ముందుగా ఈ సేమియా కట్ చేసుకోవాలండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక 100 గ్రాముల సేమియా అయితే తీసుకున్నానండి నేను. పట్టించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లకి నెయ్యి అయితే వేసుకోవాలండి. 2 యాలకులు ఇలా తుంచి వేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న సన్న సేమియా కూడా వేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ ఒకవైపే వదిలేస్తే మాడుతాయండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి బాగా. కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక పావు కప్పు పంచదార అయితే వేసుకోవాలండి. పంచదార కరిగేంత వరకు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, ఒకేసారి పోయకూడదండి, కొద్ది కొద్దిగా పోస్తూ ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే పట్టిద్ది. సేమియా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోసినా సేమియా అంటుకుపోయి సంకట్లాగా అయిపోయిద్ది. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చూసుకుంటా వండుకోవాలి. చూడండి, వాటర్ అయితే ఉన్నాయి. షుగర్లో నుంచి కూడా వాటర్ అయితే వస్తాయి కాబట్టి ఈ వాటర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే వదిలేద్దామండి. 5 నిమిషాలు అయితే అయిపోయింది. చూడండి, సేమియా అయితే చక్కగా ఉడికినాయి మనకి, కరెక్ట్గా ఉడికినాయండి సేమియా. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్ అండి. ఇవి నేతిలో అలా ఏం వేయించలేదు, పచ్చి అయితేనే బాగుంటాయి. బాదం. స్టవ్ అయితే కట్టేసుకుందాం. చూసారు కదండి మీఠీ సేమియా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. రంజాన్ స్పెషల్ చేశానండి నేను. ఇంట్లోకి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఈ సేమియా అనేది ఉంటే నిమిషాల మీద చేసి పెట్టొచ్చండి. పెద్ద శ్రమ ఏం కాదు, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే పిల్లలు పెద్దలు బాగా ఇష్టపడి తినేది ఈ మీఠీ సేమియా. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ వారికి మీ పిల్లలకి పెట్టండి. మా వీడియోస్ మా వంటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రంజాన్ స్పెషల్తో మళ్ళీ వంట చేసి మళ్ళీ కలుస్తాను మీతో, సరేనా? బాయ్.